పంతొమ్మిది వందల తొంభై మూడులో ముంబైలో భారీ ఎత్తున పన్నెండు ప్రాంతాల్లో బాంబు పేలుళ్లు జరిగి సుమారుగా మూడు వందల మంది చనిపోయి పదిహేను వందల మంది గాయపడినప్పుడు కాంగ్రెస్ ఇదే తరహా సెక్యులర్ ఓటు బ్యాంకు రాజకీయాలు నడిపింది. ఒక వీడియో ప్రూఫ్ ఉంది, దాని బేస్ మీదే ఈ ఆర్టికల్ని వారు రాశారు. పంతొమ్మిది వందల తొంభై మూడులో మహారాష్ట్ర ముఖ్యమంత్రి శరద్ పవార్ ఆ రోజు ముంబైలో ఎన్ని ప్రాంతాల్లో దాడులు జరిగాయి అనేది భద్రతా దళాల వారికి మొదట్లో పెద్ద గందరగోళం ఏర్పడింది. కొందరు పదకొండు చోట్ల అంటే మరికొందరు పన్నెండు చోట్ల, మరికొందరు పదమూడు చోట్ల అని చెప్పారు. ఈ గందరగోళానికి కారణం ఏమిటి అంటే ముఖ్యమంత్రి శరద్ పవార్. అసలు ఆ రోజు పన్నెండు ప్రాంతాల్లో బాంబు దాడులు జరిగితే ఒకటి ఎక్కువ చేసి శరద్ పవార్ చెప్పాడంట. ఎందుకు చెప్పాడు? అదే ట్విస్ట్ ఇక్కడ. అసలు ఆ రోజు ఏం జరిగింది, గందరగోళంకి కారణం ఏమిటి అనేదే ఇదే శరద్ పవార్ ఆ తరువాత రోజుల్లో ప్రముఖ పాత్రికేయుడు శేఖర్ గుప్తాతో ఒక చిట్చాట్లో బయటపెట్టాడు. అదేంటో శరద్ పవార్ మాటల్లోనే మీకు వీడియో ప్లే చేస్తాను, చివరిలో వినండి. ఆ వీడియో సారాంశాన్ని ఇక్కడ తెలుగులో కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను, చూడండి. ఆయన ఏమంటున్నారంటే, ముఖ్యమంత్రి శరద్ పవార్ నాటి నేను ఆఫీసులో పనిచేయడం ప్రారంభించాను. ఆ రోజు మార్చి పన్నెండవ తేదీని గుర్తుంచుకున్నాను. నేను మంత్రాలయంలో కూర్చుని ఉండగా సుమారు మధ్యాహ్నం పన్నెండు గంటలు లేదా పన్నెండు గంటల ముప్పై నిమిషాల మధ్య ఒక పెద్ద పేలుడు సంభవించింది. అది ఎయిర్ ఇండియా కార్యాలయం సమీపంలోని పేలుడు. సుమారుగా పది నిమిషాల్లోనే నాకు ఒక సందేశం వచ్చింది, ఇలా పదకొండు చోట్ల ఇలాంటి పేలుళ్ళు జరిగాయని, మూడు వందల అరవై ఐదు మంది మరణించారు అని చెప్పేసి మెసేజ్లు వచ్చింది. నేను వాటిని గ్రహించాను. ఈ అన్ని చోట్లు కూడా ప్రధానంగా హిందువులు ఎక్కువగా ఉండే ప్రదేశాలు అని, రెండోది నా ఊహ ప్రకారం ఇదేదో ఒక ప్లాన్ అయి ఉండాలి అని, అంటే అది హిందువులను అల్పసంఖ్యాకులపై రెచ్చగొట్టి ప్రతీకార చర్య చూపించేటట్లు చేయాలని. కాబట్టి హిందూ ప్రాంతాల్లో ఉద్దేశపూర్వకంగా పేలుళ్ళు జరిగాయా అంటే అవును, నేను అది గ్రహించాను. ఇది ప్రధానంగా దుండగులు కావాలని చేసినటువంటి రూపకల్పన. నేను టీవీ నుండి దూరంగా ఉన్నాను. నేను అప్పుడు ప్రజల్ని మోసం చేశాను ఉద్దేశపూర్వకంగా. ఎలా అంటే పదకొండు బాంబు పేలుళ్లకు బదులుగా పన్నెండు బాంబు పేలుళ్ళు అని చెప్పాను. నేను పేర్కొన్న పన్నెండో చోట అంటే అది ఒక మసీదు. ఆ మసీదు బందర్ అనే ప్రాంతంలో ఉంది. అక్కడ కూడా బాంబు పేలింది. అంటే పదకొండు చోట్ల హిందువులకు సంబంధించిన స్థలాలు, ఒక చోట ముస్లింలకు సంబంధించిన మసీదు, ఇవన్నీ ఉన్నాయి కాబట్టి బ్యాలెన్స్ అయినట్లుగా. అందుకే ఈ అబద్ధం ఆడి అల్పసంఖ్యాకులు ఎక్కువగా ఉండే చోట అది కాబట్టి మసీదు ఒక సందేశం ఇవ్వడానికి ప్రయత్నించాను. అంటే బాంబు దాడులు హిందూ ప్రాంతాల్లో మాత్రమే కాదు, ముస్లిం ప్రాంతాల్లో కూడా జరిగాయని చెప్పడానికి కావాలని తప్పుదోవ పట్టించానని ఘనంగా చెప్పుకున్నాడు శరద్ పవార్.